సాధారణంగా గుడిలో దేవుడి దర్శనం అయ్యాక కొంతసేపు కూర్చుంటాం. కొందరు హడావిడిగా దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. దైవ దర్శనం అయ్యాక గుడిలో కొంచెంసేపు కూర్చోవాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. గుడి ప్రదేశాల్లో విద్యుత్ అయస్కాంత శక్తి క్షేత్రాల తరంగాల పరిధి ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పాజిటివ్ శక్తి విరివిగా లభ్యమయ్యే ప్రదేశంలో దేవాలయాలను నిర్మిస్తారు. ఈ ప్రదేశం యొక్క కేంద్ర స్థానంలో మూల విరాట్ను ప్రతిష్ఠ చేస్తారు. ఈ ప్రదేశాన్ని మూలస్థానం అంటారు. ఈ మూలస్థానంలో భూమి యొక్క అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉంటాయి. మూల విరాట్ అడుగు భాగంలో వేద మంత్రాలు రాసిన రాగి రేకులను ఉంచుతారు. ఈ రాగి రేకులు భూమి యొక్క అయస్కాంత తరంగాలను గ్రహించి చుట్టుపక్కలకు ప్రసారం చేస్తాయి. ప్రతిరోజు గుడికి వచ్చి సవ్య దిశలో ప్రదక్షిణాలు చేస్తే ఆ వ్యక్తి యొక్క శరీరం మూల విరాట్ అడుగున ఉన్న రాగి రేకులు ప్రసారం చేసే అయస్కాంత తరంగాలను గ్రహిస్తుంది. ఈ ప్రక్రియ చాలా నిదానంగా జరుగుతుంది. అందువల్ల మన పెద్దవారు ప్రదక్షిణ చేసే సమయంలో నిదానంగా ప్రశాంతంగా చేయాలని చెబుతూ ఉంటారు. ఈ ధనాత్మక శక్తి మనం ఆరోగ్యంగా ఉండటానికి బాగా సహాయపడుతుంది. గుడిలో దేవుడి దర్శనం అయ్యాక మనసు, శరీరం ఉత్తేజితం అవుతుంది. గుడిలో దేవుని మహిమ మంత్రాలే కాకుండా ప్రత్యేకమైన ఆలయ నిర్మాణ శైలి కూడా మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే చెడు ఆలోచనలు కలగకుండా మంచి నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రోత్సాహం లభిస్తుంది. దైవ సన్నిధిలో మంత్ర జపం లేదా ధ్యానం చేస్తే రెట్టింపు ఫలితాలను పొందుతాం. జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. అందువల్ల దైవ దర్శనం అయ్యాక దేవాలయంలో కొంచెంసేపు కూర్చుంటే కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అందువల్ల దైవ దర్శనం అయ్యాక దేవాలయంలో కొంచెంసేపు కూర్చోమని చెబుతారు.